ఈరోజు మనము బెల్లం కుడుములు తయారు చేసుకుంటున్నాము. ముందుగా గిన్నె తీసేసుకుని ఆల్రెడీ వాటర్ పోసి పెట్టానండి. ఇది మరగాలన్నమాట. మరిగేటప్పుడు మనము ఒక హాఫ్ స్పూను నెయ్యి వేసుకుందాం. దీనిలో నెయ్యి వేస్తున్నానండి. వాటర్ మరుగుతున్నాయండి. బొబ్బర్లు ఇలా మనము ఒక 3-4 టేబుల్ స్పూన్ నానబెట్టుకోవాలండి. సోక్ చేసి పెట్టేసుకున్నాను నేను ఆల్రెడీ. ఈ వాటర్లో ఇలా వేసేసుకుందాము. ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న బొబ్బర్లు కదండి, బొబ్బర్లు ఫాస్ట్గానే ఉడికిపోతాయండి. సో బియ్యపిండి మనకి ఇదయ్యే లోపల ఉడికిపోతుంది. 1 కప్పు పిండికి 1 కప్పు బెల్లం అండి వేసేస్తున్నాను. ఇలా మంచిగా ఇలా తిప్పుకుంటే అది కరిగిపోతుందండి. బెల్లం కరిగిపోయిందండి. టేస్ట్ కోసము ఒక చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. బియ్య పిండి వేసేస్తున్నానండి. వేస్తూ ఇలా కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకోవాలండి. చక్కగా దగ్గరికి అయిపోతుంది. చూడండి, ఇలా అయిపోయింది. పిండి దగ్గరకు అయిపోతుందండి. ఇది ఇలా ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ చల్లార పెట్టుకోవాలి. ఇలాచీ పౌడరు ఒక పావు స్పూన్ వేసేస్తున్నాను. ఇది కలిసిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పిండి చల్లగా అయిపోతుందండి. మనం ఇలా వీటిల్ని రౌండ్గా ఉండ్రాళ్ళలాగా చేసేసుకోవాలి. 21 ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయండి. ఇడ్లీ పాత్రకి కొంచెం నెయ్యి రాసుకోవాలండి. కుక్కర్లో పెట్టేసేసుకుంటున్నాను. మీడియంలో పెట్టుకోవాలండి స్టవ్. ఇలా పెట్టేసుకుని 10 మినిట్స్ ఉంచుకుంటే చక్కగా ఉండ్రాళ్ళు ఉడికిపోతాయి. మూత పెట్టేస్తున్నాను. బెల్లంతో ఉండ్రాళ్ళు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చాయో.